యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో సుస్వాగతం చేస్తూ యథావిధిగా పద్మ గారు మీ ముందుకి ఇవాళ చందేరి చిన్న బోర్డర్లో, అలాగే కోట గోల్డ్ బోర్డర్తో వచ్చిన కోట చీరలు, అలాగే క్రేప్ sarees, అలాగే లెహరియా జార్జెట్, ఒక రెండో మూడో బ్లౌజ్ పీసెస్. మొన్న నేను ఒక వీడియోలో బ్లౌజ్ కట్టుకుంటే అందరూ చాలా బాగుంది పద్మ గారు, ఎక్కడ కరుంగాళి మాల వెళ్ళినప్పుడు వీడియో పెట్టాను కదా, అందులో నా బ్లౌజ్ చూసి చాలామంది అడిగారండి. నేను వీడియోలో బ్లౌజులు చూపించినప్పుడు ఎవరు అడగరు, నేను కట్టుకుంటే కావాలి. అలాగే ఒక నాలుగో ఎన్నో బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, అవి కూడా చూపించాలని మీ ముందుకు వచ్చేసాను. వచ్చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేసుకోండి. ఇది చందేరి చిన్న బోర్డర్ saree. Saree అంతా ఇలాగే ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్. అన్నీ ఓపెన్ చేయనండి, ఇది ఒకటే ఓపెన్ చేశాను కదా. ఇది పళ్ళు, సేమ్ ఇదే రెడ్ది బ్లౌజు. ఓకేనా? మంచి స్కై బ్లూ, అటు ఇటు డార్క్ కాదు లైట్ కాదు, మంచి కలర్, చందేరి చిన్న బార్డర్ saree. ఓకేనండి? ఓకే అంట నా మొబైల్ చెప్తాను. ఇది ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది ప్రింట్. ఓపెన్ చేస్తే బాగానే కనిపిస్తాయి కానీ ఇదిగోండి, ఇది పౌటంచు. నాకు స్టార్టింగ్ ప్రాబ్లంలో ఫస్ట్ వీడియో చేసినప్పుడేమో స్లోగా చేస్తాను, లాస్ట్ వచ్చేటప్పటికి పరుగులు ఎట్టేస్తాను అనమాట, టైం టేకింగ్. అదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా, బ్లాక్దే బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? చందేరి చిన్న బార్డర్ sarees అండి ఇవి. Screen shot. అందులోనే ప్యారెట్ గ్రీన్ బాగుంది కదా, దీనికి కూడా రెడ్ది బ్లౌజ్ వస్తుంది. ఇంక ఇవి ఓపెన్ చేయట్లేదు నేను, అది చిన్న పువ్వులే కాబట్టి ఓపెన్ చేయక్కర్లేదు. ఇది ఇలా పెద్ద పువ్వులు కదా, అదిగో అలా ఉంటుంది గ్రే. ఇదిగోండి రెడ్. ఇవి చాలా బాగుంటాయండి, ఇలా తొలి ఏకాదశికి, గురు పౌర్ణానికి వచ్చేస్తున్నాయి పండుగలు. ఇది ఓకే, చందేరి చిన్న బార్డర్ చీరలు అనమాట. ఇది కూడా ఆల్ ఓవర్. ఏం కలర్ అంటారు దీన్ని? Peach colour, pink colour. ఇదిగోండి, ఇది గులాబీ కలర్, నాటు గులాబీ పువ్వు విడుస్తుందే ఆ కలర్ పళ్ళు, అదే కలర్ బ్లౌజు, saree అంతేలాగా ఇలా బార్డర్ ఉంటుంది. చాలా బాగుంది చీర. Screen shot.
అందులోనే అలా ఆల్ ఓవర్ ప్రింట్లో ఈ బా ప్యారెట్ గ్రీను, పికాక్ గ్రీను, ఇది పికాక్ గ్రీను, ఇది ప్యారెట్ గ్రీను, ఆల్ ఓవర్ అనమాట డిజైన్ ఇలాగా. ఇదే బార్డరు, సేమ్ ఇదే కలర్ బ్లౌజు. పళ్ళు మాత్రం జానే ఇస్తాడండి చిన్న బార్డర్లు ఈ చీరలకి, చందేరీలకి. మరి ఎందుకంటే వాళ్ళు కలర్ వేయటం ఎందుకనేసి డై పెద్ద పౌట్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది కదా డిజిటల్ ప్రింట్ కోసం ఆల్ ఓవర్. ఇంకా కొన్ని ఉన్నాయి చందేరీలు. ఇది నాకు సామర్లకోట నుంచి అమెరికాలో ఉంటారు ఆ పాప, ఆవిడ బుక్ చేసుకుని డబ్బులు వేసేసారండి నాకు. ఇప్పటి వరకు అడ్రస్ పెట్టలేదు. నేను ఈ చీర ఇలా చూపిస్తే అన్న ఆవిడ వీడియో చూస్తే పోనీ ఆవిడ నెంబర్ కూడా దొరకట్లేదు. అమెరికా మెసేజ్లు చేశానమ్మా అడ్రస్ పెట్టండి అని, ఇప్పటి వరకు పెట్టలేదండి. పెడితే మీ చీర మీకు పంపిస్తా, జెన్యున్గా చెప్తున్నాను, అది వారిదే, నిజంగా చెప్తున్నా. ఇది కూడా ప్యారెట్ గ్రీను, ఎందుకంటే పాపం డబ్బులు వేసేసారండి, తిరిగి వేస్తాను కూడా నాకు వాళ్ళు చాలామంది కదా రోజుని ఎప్పుడో ఇంచుమించు నెల అవుతుంది. ఇది పౌటంచు, ఇదే రెడ్, అన్నీ రెడ్డే వచ్చినాయి. ఎందుకు అంటే శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారికి రెడ్ ఇష్టం కదా, బ్లాక్ ఎక్కడ టచ్ అవ్వకూడదు అన్నట్టు అన్నీ ఇలాగా తీసుకున్నాను. ఇవంతా మళ్ళీ కొత్తగా వచ్చిన స్టాక్ అండి. అంటే ఇవే ఇవే చీరలు వస్తానే ఉంటాయి, ఎందుకంటే నాకు ఒకరు ఇద్దరు కాదు కదా, చాలామంది కొన్నారా లేదా పక్కన పెడితే డైలీ ఓ వంద మంది అడుగుతారండి నన్ను. ఒక ఇద్దరు ముగ్గురు కొంటారు. రెగ్యులర్ కస్టమర్ అయితే అసలు అడగక్కర్లేదు, వారికి చీర నచ్చిందంటే వాళ్ళు మెసేజ్ పెట్టారు అంటే ఇంకా రేటు తగ్గిస్తావా పెంచుతావా ఏముండవు. ఇది పౌటంచు బ్లౌజ్ ఇలా ప్రింటెడ్. ఇంకో విషయం, ఎవరికన్నా ఈ చుట్టుపక్కల ఇంటికి వచ్చి చూసుకుందాము, మాకు ముఖ్యంగా ఏంటంటే స్క్రీన్ షాట్ తీయటం రావట్లేదని పెద్దవాళ్ళు చాలామంది, మాకు ఫోటోలు తీయటం రాదు, ఇంట్లో ఎవరు ఉండరు కదండి, చీరలు కొనుక్కోవాలని ఉంది, ఎలా కొనుక్కోవాలని అడుగుతున్నారు. అందు వారందరి కోసం, అలాంటి వారి కోసం మాత్రం ఇంటికి వచ్చి స్టోర్ విజిట్ చేసి మీకు నచ్చినవి ఆర్డర్ చేసుకుని పర్చేజ్ చేసి వెళ్ళొచ్చు. ఓకేనా? బాగా చెప్పానా? ఇది చందేరి చిన్న బోర్డర్ చీరే, బాగుంది కలర్. తాడేపల్లిగూడెం నుంచి ముగ్గురు నలుగురు బాగా అడుగుతారు, మేడం ఒక్కసారి వస్తాం మేడం అని. అలా మా భీమవరంలో నుంచి మీది ఏ ఊరు మేడం అని కొంతమంది కొత్తగా వచ్చే వాళ్ళు పెడుతున్నారు. నాది వెస్ట్ గోదావరి భీమవరం అండి. ఓకే, మా భీమవరంలో మా మావుళ్ళమ్మ తల్లి ఉంటారు. వస్తే రెండు చూసుకుని అమ్మవారిని చూసి దర్శనం చేసుకుని, పంచారామాల్లో ఒకటైన సోమేశ్వర స్వామి ఆలయం కూడా దర్శనం చేసుకుని, పద్మగారి దగ్గర చీరలో కొనుక్కుని, మీరు నాన్ వెజ్ ప్రియులు అయితే మా అభిరుచిలో మిక్స్డ్ బిర్యానీ తినేసి వెళ్ళొచ్చు. ఒక నలుగురు ఐదుగురు కస్టమర్లు కలిసి ఫ్రెండ్స్గా వస్తే, పూర్వం అలా వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు ఎవరికి ఖాళీలు లేవండి, అసలు బిజీ బిజీ. ఇది కూడా చందేరి చిన్న బోర్డరే. ఇక్కడ మళ్ళీ కొన్ని తగిలిన కోటాలు వస్తాయి. ఇది కోటా చీర, బాగా చెప్పానే, మీరు పెట్టరా భోజనం అంటారు, నేనే వండుకోనండి, ఇంక మీకేం పెడతాను. నేను నాన్ వెజ్ తినను, వండుకోను కూడా, అసలు వంటే తక్కువ. ఇదిగోండి, ఏదో అన్నం వండేసుకోవటం, కొంచెం పచ్చడి వేసుకోవటం, తినేయటం పెరిగేసుకుని. ఇది కోట గోల్డ్ బోర్డర్ చీర అండి. అలాగే ఇది కూడా బాగుంది చీరే. అందుకు నిరభ్యంతరంగా పాలకొల్లు, నరసాపురం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, రాజమండ్రి, అన్నవరం నుంచి కూడా వస్తానని అడుగుతున్నారు. అన్నవరం వచ్చేయండి ఒకసారి చూసి వెళ్తే మీకు కూడా బాగుంటుంది. ఒకరోజు డిస్కౌంట్ పెడతాను, ఆ రోజు వచ్చేయండి, మొత్తం అందరూ చెప్తాను మొత్తం. ఇది కోటా చీరలు గోల్డ్ బార్డర్ అమ్మ ఇవన్నీ. ఇది బ్లౌజ్ ఈ బ్లూ ఇవ్వకుండా ఇది ఇచ్చాడు మెహందీ గ్రీన్, ఎందుకంటే ఈగ ఈ ప్రింట్లో వచ్చింది కదా కలర్, అలాగా బాగున్నాయి కదా ఈ చీరలు. ఇవి కోటా చీర అండి. చీరల గురించి చెప్పకుండా సోది చెప్తున్నానే. ఇది కూడా కోటా చీరే. కొన్ని కోటాలు ఇటు, కొన్ని క్రేపులు ఇటు పడినాయి అనమాట. ఇదిగోండి ఎంత బాగుందో గ్రే కలర్, బీట్రూట్ కలరు పళ్ళు ఇచ్చి లైట్ బేబీ పింక్ లాంటిది, కరివేరు పువ్వు కలరు, రేఖ కరివేరు ఇడుస్తాయి కదా పుట్వే ఫుట్పాత్ మీద, ఎక్కడ హైవేల మీద అవి పూలు, కరివేరు పూలు భలే ఇడితే ఎన్ని పువ్వులో అసలు. మాకు ఒక్క పువ్వు దొరకదండి అపార్ట్మెంట్లో. ఒకవేళ మనం ఒక మొక్క వేసుకున్నా వేసుకున్న వాళ్ళకి ఉండదండి పువ్వు, పక్క వాళ్ళకి దొరుకుతుంది. ఎందుకంటే ఏదో పనిలో ఉంటాం, కిందకి వెళ్ళాం, ఎవరొకరు కోసేసుకుంటారు. ఈ లోపు ఎవరు కోసారని అడగటానికి కూడా సరిపో. ఇది కోట చీరే, ఎంత బాగుందో, ప్యారెట్ గ్రీన్. ఇదే ప్రింట్తో చందేరి చీరలు కూడా వస్తున్నాయి. అది కోట, ఇది కూడా కోటయే. ఎంత బాగున్నాయో చీరలు ఇవి. అదిగోండి. ఓకేనా, నచ్చినాయా అనుకుంటున్నాను. బ్లౌజ్ చూపించలేదంటారు బాబోయ్, ఏదో టైంలో మర్చిపోతున్నాను నేను. ఇదిగోండి బ్లౌజ్, ఎస్ బ్లౌజ్, ఇది కాకి కలర్. ఇక్కడ కూడా ఉందిగా, ఒళ్ళే మానేసి అవి తీసుకుంటున్నాను. ఇది ఎంత బాగుందో చీరే. ఇది ఫస్ట్ టైం చూసినప్పుడు ఈ చీర ఫస్ట్గా ఈ ప్రింట్ వచ్చినప్పుడు నేను అందించలేకపోయాను ఈ ప్రింట్లో. ఇప్పుడు రెండు మూడు ఉన్నా కొత్త వారు కొంచెం భయపడతారండి రేట్లకి. ఇది మెహందీ గ్రీన్ బ్లౌజు. ఈ పింక్ ఇస్తే బ్రైట్ అయిపోతుందని ఇందులో లీఫ్ కలర్ ఇచ్చాడనమాట. ఇది కూడా కోట గోల్డ్ బార్డర్తో ఉన్న కోటా చీర.
చూపిస్తా, కన్ కన్వీనియంట్గా చూపిస్తాను అందంగా మీకే. ఎవరన్నా రావాలనుకుంటే కాటన్ చీరలు, super net sarees, Chanderi big border, small border. ఇది బ్లౌజ్ అండి, ప్లెయినే, బాగుంది చీర. స్క్రీన్ షాట్లు రాని వారు రండి. ఒకవేళ వద్దాం అనుకున్నారు కూడా మీకు ఏం చీర కావాలో స్క్రీన్ షాట్ పట్టుకోండి, వీడియోస్లో అవి ఉంటే చెక్ చేసి ఇస్తా. ఓకేనా? పద్మగారు రమ్మంది అవకాశం ఇచ్చిందని ఊరికనే కొనుక్కోక్కర్లేదు, చూద్దామని కూడా టైం వేస్ట్ చేసుకోకుండా <laughs> ఒకసారే చూస్తుంది పద్మగారు, రెండోసారి ఇంకా పట్టించుకోదాన్ని. ఓకే, అలాంటి మైండ్ ఉన్నవాళ్ళు. ఇది చాలా బాగుంది కలర్, ఇది బీట్రూట్ కలర్ వచ్చి ఇది కూడా కరివేరు పువ్వు కలర్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగున్నాయి ఈ చీరలు. ఇది వరకు ఇప్పిదాన్ని కదండి, ఇప్పుడు అవ్వట్లేదు నాకు, అందంగా చూపించడం చేతనవ్వట్లేదు ఫస్ట్. ఇది కోటా చీర, ఇలా నేను వేయించిందే బార్డరు. ఇవి కూడా వన్ బై వన్ ఇస్తూనే ఉంటాను. ఈ ఈ మెటీరియల్ ఎక్కువ ఉందనుకోండి, కంటిన్యూ దీనికి సెట్ అయితే అలా కుట్టిస్తాం. ఇది కోటా చీరకి బార్డర్ వేయించి అదే బ్లౌజ్ పెట్టుకుని saree అంతా ఇలా ఉంటుంది. ఈ శ్రావణ మాసానికి రెడ్ saree కావాలి, కొంచెం కాస్ట్లీగా కావాలనుకుంటే ఇలా బాగుంటుంది. ఇదే బ్లౌజ్ వచ్చింది కదా, హైనెక్ కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి ఇది కోట. ఓకేనా? ఇంక ఇక్కడి నుంచి క్రేపులకి వెళ్ళిపోదాం. ఇది గ్రే అండ్ మెరూన్ కలర్, ఇంతే, ఇంకేం చూపించేది ఉండదు దీనికి. ఓకే, ఇలా వివరంగా చెప్తాను. ఇది క్రేప్ saree అండి, ఇది కూడా క్రేపే. ఇది కుచ్చిళ్ళలో పెద్ద టెంపుల్, ఈ కలర్ వస్తుంది టెంపుల్. ఇదే పళ్ళు, ఇదే బ్లౌజు. saree పింక్ బాగుందా? స్క్రీన్ షాట్ అదిగోండి. ఇది చిన్న టెంపుల్ కుచ్చిళ్ళలో. ఇది కాఫీ ఖాదీ కలర్, కాకి కలర్, ఖాదీ కాదు కాకి colour, police uniform colour, brinjal colour. కుచ్చిళ్ళలో చిన్న టెంపుల్ అండి. క్రేప్ sarees ఇవి. ఇవి ఇంకా వీడియో చేయలేదు, ఇప్పుడే చేస్తున్నాను. ఆల్రెడీ చేసేసిన వీడియో ఫిల్టర్ అయిపోయిన ఐటెం కాదు, ఫ్రెష్గా వచ్చిన చీరలు వచ్చినట్టు చేస్తున్నాను. ఓకే, ఇది కూడా కుచ్చిళ్ళలో ఇలా temple black red crepe saree. ఈ క్రేపు చీరలు కొనే ఆవిడ అమెరికా వెళ్ళారు కొడుకు దగ్గరికి. బాగా కొంటారు, క్రేపులు అంటేనే కొంటారు, ఇంకేం కొనరు ఆవిడ. వేరే మెటీరియల్ ఇప్పుడు వరకు కొనలేదు నా దగ్గర. Georgette crepe.
ఇది కూడా లైట్ కలర్ పింక్. ఓకే, అది అటు ఇటు బార్డర్ కదా, ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా ఇలాగే ఉంటుంది. బాగుందే చీర. అలాగే అబ్బో ఫస్ట్లో ఇచ్చిన కలర్స్ అన్నీ పక్కన వేరే మొబైల్లో పెట్టుకున్నాను, అవి దగ్గరుండి డై చేయించి ఆ ప్రింట్లు క్రేపులు దీపావళి నాటికి చేయిస్తా. మెటీరియల్ చెప్పాను క్రేపులు కావాలని. ఇది కూడా క్రేపు అటు ఇటు బార్డర్తో బటర్ఫ్లై డిజైన్ అండి, పింక్. ఇంక ఇక్కడి నుంచి వచ్చినాయి లెహరియా జార్జెట్. ఇది cross design, grey and rust colour. అది కూడా క్రాస్, భలే ఉంది కలరు, క్రాస్ డిజైన్. ఈ చీరలకు చాలామంది ఉన్నారు ప్రేమికులు. ఇవాళ ఇవే వీడియో వచ్చింది. ఎంత బాగుంది చూసారా డిజైన్. ఇది ఇదే బ్లాక్, ఈ బ్లాక్తో అచ్చంగా లంగావోణి స్టైలు చేయించుకుంటే భలే ఉంటుంది. చిన్న ఇంటూల్లా వచ్చి చాలా బాగుంది. రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్ చిన్న టెంపుల్తో. అలాగే ఇది లైట్ కలర్ అటు ఇటు బార్డర్తో, గోధుమ పిండి కలర్ అనుకోండి, అవునా? అంతే, బ్లూ అటు ఇటు బార్డరు. ఇది మామిడాకు గ్రీన్, మెహందీ గ్రీన్, అంతేనా? ఇవన్నీ లెహరియా జార్జెట్లు ఇక్కడ నేను చూపించేయన్నీ. ఇవి మీరు నాలుగేసేళ్ళు ఐదేసేళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చండి, చీరలు ఏం అవ్వవు. మళ్ళీ ఇక్కడ ఒక క్రేప్ చీర ఇందులో కలిసిపోయింది. నా చీర పంపించారా అని ఒకళ్ళు, పంపించలేదా అని ఒకళ్ళు. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్. ఇదిగోండి, ఇది కుచ్చిళ్ళలో టెంపుల్, పెద్ద టెంపుల్ వచ్చింది. ఈ కలరు సపోటా కలర్తో చీర అంతా మెరూన్ ఉంటుంది. పళ్ళు బ్లౌజు కూడా సపోటా కలరే వస్తుంది. saree అంతా మెరూన్ ఉంటుంది. ఓకే, ఇది బ్లౌజు. బాగుంది చీర. దీంట్లో ఆపోజిట్ అడిగారు, అంటే ఈ కలర్ saree, ఈ కలర్ బ్లౌజు. అదిగో అందులో ఇది వచ్చింది, కొంచెం లైట్ షేడ్. ఇది లెహరియా జార్జెట్, అది క్రేప్ చీర అండి. బాగుందే, ఇది కూడా లెహరియా జార్జెట్. ఇంకా కొత్త కొత్త చీరలు వీడియోలు చేయాలంటే ఇంకేం చేయాలి అర్థం కావట్లే. ముంగా కోట, ఏయో ముంగా టసరు, ఏయో చాలా వస్తున్నాయి పేర్లు. భయం మన్నుతాయో లేదోనండి నాకు కొంచెం. ఏంటంటే ఏ పడితే అవి అమ్మేసుకుని తక్కువ రేట్లకి అవి ఎలిసిపోతే నన్ను తిట్టుకుంటారని భయం అండి ఫస్ట్. దానికోసమే ఏదైతే నమ్మకంగా ఉందో ఆ చీరలే ఎక్కువ నేను అమ్మగలుగుతున్నాను. అర్థమైందా?
అది ఏది దొరికితే అది అమ్మేసుకున్నాను అనుకోండి, వాళ్ళు వాడాక ఎలిసిపోయింది అనుకోండి, పాపం బాధపడతారు కదమ్మా, మనమైనా అంతే కదా. ఇది లెహరియా జార్జెట్టే, కలర్ బాగుంది కదా. ఇది గ్రే అండ్ రస్ట్ అటు ఇటు బార్డర్తో. ఇందాక ఇది టెంపుల్లో కూడా చూపించాను, అదిగోండి ఇట్లా. ఇది కలర్ బాగుందా, సూపర్ అనాలి. ఇదొకటి ఇప్పేసి అంత పోగు కింద ఉంది చీరలు. ఇది బ్రింజాల్ కలరే, మెహందీ గ్రీన్. మడతలు ఊడిపోయి అమ్మ అది లెక్క. క్రాస్ డిజైన్ అండి ఇది. ఓకే, క్రాస్ డిజైన్. ఇది బ్లౌజ్ వస్తుంది. ఫస్ట్లో ఇంట్రెస్ట్గా బ్లౌజ్ ఇలా కట్టుకుని ఇలా పెట్టుకుని చూపించేదాన్ని, ఇప్పుడు అసలు ఎక్కువైపోయినాయి కదా డైలీ వీడియోల వల్లనే బోర్ వచ్చేసి. ఇది కుచ్చిళ్ళ టెంపుల్, పళ్ళు బ్లౌజు రెడ్ వస్తుందండి, saree అంతా బ్లాక్ ఉంటుంది. ఓకే ఉందా saree. ఇదిగో ఇది కూడా మట్టి కలర్. నేను దీన్ని సపోటా కలర్ అంటే మట్టి కలర్ అంటాను. మట్టి కలర్ మడ్డిలా ఉంది. సపోటా కలర్, మెరూన్ కలర్, కుచ్చిళ్ళు టెంపుల్ అండి ఇది. ఇది లెహరియా జార్జెట్ చీర. ఓకే, అలాగే ఇది కూడా లెహరియా జార్జెట్టే. దీనిది అనుకుంటా బ్లౌజ్. ఇదిగో ఇది కూడా కుచ్చిళ్ళో టెంపుల్, రెడ్. ఇదిగో saree అంతా రెడ్ వస్తుంది, కుచ్చిళ్ళు పళ్ళు బ్లౌజు ఈ మెహందీ గ్రీన్ వస్తుంది. ఓకే, భలే ఉంది చీర, ఫుల్ రోలింగ్తో ఉంది. Screen shot. అలాగే కలంకారీ ప్రింట్తో వచ్చింది లెహరియా జార్జెట్, మంచి ప్యా గ్రీను, మంచి పసిరి గ్రీను, చాలా బాగుంది కలరు. స్కర్ట్ బార్డరు. ఇది ఒకప్పుడు ఈ బాటిల్ గ్రీను, ఈ చీర ఇంకా డార్క్ ఉండేది బాటిల్ గ్రీను. అసలు ఎంతమందో ఒక చీర పది మందికి అమ్మేసేదాన్ని, నాకు తెలియ తెలిసేది కదనమాట, కన్ఫ్యూజ్. ఆ రోజులు ఎప్పుడు వస్తాయో ఇంక రావు ఛానల్స్. అప్పుడు మేము తక్కువ మంది ఉండేవాళ్ళం కదా చీరల్లో, ఇప్పుడు బాగా ఛానల్స్ పెరిగినాయి కాబట్టి ఎంతమంది దగ్గర కొంటారు పాపం కస్టమరు. ఇక్కడ వరకు చీరల విషయాలు అయిపోయినాయండి. ఏమేం చూపించాను? చందేరి చిన్న border, Kota gold border, crepe sarees, leheriya జార్జెట్లు చూపించాను, ఫోర్ ఐటమ్. ఇదిగోండి బ్లౌజ్ పీస్. నేను మొన్న పాతాళ శంభు మురుగన్ ఆలయానికి వెళ్ళినప్పుడు ఒక గద్వాల్ టిష్యూ ఆహా సీకో saree కట్టుకుని ఇలా ప్రింటెడ్దే బ్లౌజ్ వేసుకున్నాను. అందులో ఒక గ్రీను, ఇందులో నేను వేరే కలరు పీచ్ కలర్ బ్లౌజ్ కుట్టించుకున్నాను ఇదే ప్రింట్లతో, అదే బ్లౌజ్ అండి. ఇలా చూస్తే గుచ్చుకుంటాయి అనుకుంటారు, అస్సలు గుచ్చుకోదండి, లోపల లైనింగ్ ఉంది కాబట్టి. ఇది ఒక పీసు సిక్స్టీన్ హండ్రెడ్ ఏమో అది. నేను నేను కొనుక్కున్నప్పుడు టూ థౌజండ్ అలా ఇచ్చాను ఫస్ట్లో. రెండు మూడు ఉన్నాయి కాబట్టి ఇవి పదహారు వందలు ఎంతో పడుతుందండి పీసు, సిక్స్టీన్ హండ్రెడ్. బాగుంటాయి బ్లౌజ్ పీస్లు, మీరు చాలా చీరల మీద వాడుకోవచ్చు. ఇది ఒకటి ఉంది, ఇదైతే ఎక్కువ రేట్ అండి. ఇది ప్యూర్ పెన్ కలంకారీ. నేను ఒక నారాయణపేట చీర మీదకి కొనుక్కున్నాను. ఇది తాన్లో కట్ చేయించి తెచ్చుకున్నాను నర్సింగ్లో. మీటర్ రెండు వేల రెండు వందలు ఎంతో. దాంట్లో ఇది నా బ్లౌజ్కి నేను తొంభై సెంటీమీటర్లు తెచ్చుకున్నాను. దాన్ని బట్టి దీని కాస్ట్ చెప్పొచ్చు ఎంత ఉంటుందో. ఆ చీర వద్దు బ్లౌజ్ వద్దని చీర పుచ్చేసుకున్నారు ఫ్రెండ్, బ్లౌజ్ ఉంది. ఓకే, అది ఇది నేనే హైనెక్ కుట్టించుకుందాము హ్యాండ్లూమ్ చీరకి, ప్లెయిన్ చీరకి ఖాదీ ఖాదీ చీర ప్లెయిన్ తెచ్చుకుని దానికి బ్లౌజ్ కుట్టించుకుందామని నా కోసమే తెచ్చుకున్నానండి. పెద్ద మొక్క మీటర్ పైనే ఉంది. ఇది చేప ముళ్ళు కుట్టని ప్రతి దానికి కాంత వరకు కుట్టు అండి మొత్తం బ్లౌజ్ అంతా. ఈ డ్రెస్సుల కోసము, ఈ శారీస్కి బార్డర్లు వేయటం కోసము తాన్లు ఉంటాయి ఇలాగా. అందులో బిల్లు కూడా ఇక్కడే ఉంది, నేను కొంటమే. ఇదిగోండి పదహారు వందలు, అదిగో అదిగో సిక్స్టీన్ హండ్రెడ్ బిల్లు. ఆ మధ్యన ఉండాలి, ఏమైందో ఏమైందో అనుకున్నాను. అదిగో నమ్మరు, అంటే అంతంత రేట్లు ఉంటాయా అనుకుంటారు పద్మగారు తెచ్చి. నేనే పదహారు వందలు పెట్టి ఒక బొటిక్లో కొనుక్కున్నాను ఈ చీర. ఇది బ్లౌజు. ఇవేనండి శారీసు, బ్లౌజ్ పీసులు ఇవన్నీ. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి. శ్రీమాత్రే నమః.
Audio Jungle.